నమస్తే, welcome to five G news.
Suryapet మండలం ఇమాంపేటలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా పరిశీలించారు టూరిజం కార్పోరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ హాస్టల్లోని సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిషన్ సభ్యుడు చారుకొండ వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు డాక్టర్ రామ్మూర్తి, వెలుగు వెంకన్నతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చేయొద్దు, పిల్లలకు అన్యాయం చేయొద్దు. లేదమ్మా, దీంట్లో కొంచెము డిఫరెన్స్ కనిపిస్తుందా లేదా చూడండి ఎస్ఓ గారు.
ఇక్కడ ఏర్పాటు చేసిన కేజీబీవీని ఈరోజు మేము పరిశీలించడానికి మరి మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి అనుకోకుండా మా విద్యా కమిషన్ మెంబర్ అయిన మా మిత్రుడు చారకొండ వెంకటేష్ గారు కూడా ఇక్కడికి విజిట్కు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన డిఈఓ గారికి, పూలన్ గారికి, అధికారులకు, ఎస్ఓ గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా తెలుసు ఈ స్కూల్ని నేను అడాప్ట్ చేసుకోవటం. మరి గత సంవత్సర కాలంలో ఇక్కడ అంచెలంచెలుగా ఈ స్కూల్కు కావాల్సిన వసతులన్నిటిని కూడా ఏర్పాటు చేస్తూ ముందుకు వస్తున్నాం. ఇది మైనార్టీకి సంబంధించిన కేజీబీవీలో అంటే ఒక రకంగా గత ప్రభుత్వంలో ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలం జరగటం జరిగింది. దానికని ఇక్కడ ఇంట్రెస్ట్గా ఇక్కడ మేము వసతులు కల్పించాలని చెప్పి ఈరోజు ఒక ప్లాన్ ప్రకారం మేము ముందుకు వస్తున్నాం. ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, అంటే ఈరోజు పేద వర్గాలన్నీ కూడా డెవలప్ కావాలన్నా ఒక విద్యనే మార్గం అనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకి మెస్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచి ఎక్కడికక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే కార్పొరేట్ స్కూళ్ళ కన్నా ఎక్కువగా ఇరవై ఐదు ఎకరాలలో నర్సరీ నుంచి ట్వెల్త్ వరకు కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా పెట్టాలని ఒక కాన్సెప్ట్ తోటి ఈరోజు ఒక విప్లవాత్మకమైన మార్పులు తేవడానికి ముఖ్యమంత్రి గారు మరి ముందుకు వస్తున్నారు. మమ్మల్ని అందరినీ కూడా ముఖ్యంగా విద్యా కమిషన్ మెంబర్లు కానివ్వండి, విద్యా కమిషన్ కానీ నాయకులను కూడా మరి ఈ మధ్య చూసినట్టయితే అక్కడక్కడ కొద్దిగా ఫుడ్ పాయిజన్ అయిన సంఘటనలు ఇమ్మీడియట్గా మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి మీరు విజిట్లు చేయండి, ఏం జరుగుతున్నదో తెలుసుకోండి, ఇంకేమైనా కావాలంటే కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితి. మరి ఈరోజు ఇక్కడ పరిశీలించినప్పుడు చాలా నీట్గా ఇక్కడ ఈ స్కూల్ కూడా మెయింటెనెన్స్ కానివ్వండి, ఫుడ్ పెట్టే విషయంలో కానీ, టీచింగ్ చేసే విషయంలో కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నారు. గవర్నమెంట్ నామ్స్కు ఇంకా కొంచెం ఎక్కువనే పనిచేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈ స్కూల్కు సంబంధించి మరొక ఏడు లక్షల రూపాయలు మా స్ప్రెడ్ ఇండియా నుంచి, తర్వాత అదేవిధంగా సువెన్ ఫార్మా నుంచి కలిపి ఈ స్కూల్కు కూడా సిఎస్ఆర్ నిధులు రిలీజ్ చేయటం. దీంట్లో ముఖ్యంగా కాంపౌండ్ వాల్ నిర్మాణం ఒకటి, తర్వాత ప్లే గ్రౌండ్ నిర్మాణం కూడా చేయాలని చెప్పి దీన్ని ఒకటి ప్లాన్ చేసుకొని ముందుకు వస్తున్నాం. రేపు మండే నుంచి ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈ స్కూల్కు సంబంధించి బిల్డింగ్ అంటే రూమ్స్ కొరత కూడా ఉంది. సో దానికి కూడా నేను ఒక ఎస్టిమేట్ చేయించిన, ఆరు రూమ్లకు కోటి ఇరవై లక్షలు కూడా మరి శాంక్షన్ చేయించే దాంట్లో మరి పెద్దలు మా కమిషన్ మెంబర్ గారు ఉన్నారు, డిఈఓ గారు ఉన్నారు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని శాంక్షన్ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఆ ఆరు రూములు కూడా శాంక్షన్ చేస్తే ఈ స్కూల్కి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఫెసిలిటీస్ కల్పించిన వాళ్ళం అవుతామని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి మా జిల్లాకు ఈరోజు అన్ని గురుకులాలు విజిట్ చేయటానికి, మరి అన్నిట్లో కూడా వసతులు కానివ్వండి, కొద్దిగా అలర్ట్ చేయటానికి విజిట్ చేస్తున్న మా చారకొండ వెంకటేష్ గారికి, అదేవిధంగా డిఈఓ గారు కూడా మరి ఇక్కడ ఎంతో జాగ్రత్తగా ముందుకెళ్తున్నారు. ఇంకా కూడా అలర్ట్గా ఉండి, ఎందుకంటే ఇదంతా వింటర్ సీజన్, ఈ సీజన్లో కూడా జాగ్రత్తగా ఉండి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.